Friends, welcome to my channel. ఈరోజు zee telugu Jagadhatri serialలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆఫీస్లో పెట్టబోయే విగ్రహంలోనే ఫేక్ కరెన్సీ ఉందని నిర్ధారించుకున్న దాత్రి కేదార్ రాత్రికి తమ టీంతో వెళ్ళి అటాక్ చేస్తారు. ఆఫీస్ దగ్గరికి వస్తూ ఉంటారు యువరాజ్, కమలాకర్. అదే టైంలో రేపటి నుంచి డబ్బులు డిస్ట్రిబ్యూట్ చేసేద్దాం అనుకుంటారు. ఇంతలోపు రౌడీలను కొట్టిన దాత్రి కేదార్లు విగ్రహాన్ని తీసుకుని వెళ్ళిపోతారు. ఇంతలో అక్కడికి వచ్చిన యువరాజ్, కమలాకర్ విగ్రహం లేకపోవడంతో టెన్షన్ పడతారు. కమలాకర్ సీసీటీవీ ఫుటేజ్ చూసి వచ్చి సీసీ కెమెరాలు కూడా పనిచేయడం లేదని చెప్తాడు. యువరాజ్ కంగారు పడుతూ ఉంటాడు. ముందు ఈ విషయం మీనన్కి ఎలా చెప్పాలో అది ఆలోచించు, ముందు ఫోన్ చేయి అంటాడు కమలాకర్. ముందు మీనన్కి ఈ విషయం ఎలా చెప్పాలి బాబాయ్ అంటాడు యువరాజ్. ముందైతే ఫోన్ చేయి, ఎలాగో మేనేజ్ చేద్దాం అంటాడు కమలాకర్. చెప్పు యువరాజ్ అంటాడు మీనన్. బాయ్, మన వాళ్ళని ఎవరో కొట్టి విగ్రహం తీసుకెళ్ళిపోయారని చెప్తాడు యువరాజ్. విగ్రహం పోవడం ఏంటి యువరాజ్, దాని విలువ ఎంతో తెలుసా నీకు? ఈ డీల్ కానీ ఫినిష్ చేయకపోతే మనకు జరిగే నష్టం తెలుసా అంటాడు ఈ మీనన్. యువరాజ్, ఈ సారీ బాయ్, ఈ విగ్రహం ఎవరు తీసుకెళ్ళినా ఎక్కడికి తీసుకెళ్ళినా రేపు పొద్దున వరకు తీసుకొచ్చే బాధ్యత నాది, నన్ను నమ్ము బాయ్, నా నుంచి విగ్రహాన్ని తీసుకెళ్ళి వాళ్ళు ఎంత తప్పు చేశారో వాళ్ళకు తెలిసేలా చేస్తాను అంటాడు యువరాజ్. కమలాకర్ని తీసుకొని సిటీలో వెతుకుదాం పద బాబాయ్ అని బయలుదేరుతాడు. సిటీలో గల్లీ గల్లీ తిరుగుతూ విగ్రహం వెతుకుతూ ఉంటారు. కానీ ఉదయం లేచి బయటకు వచ్చిన బూచి ఇంటి తలుపులు తెరవగానే వినాయకుడి విగ్రహం కనిపిస్తుంది. అందరినీ పిలుస్తాడు బూచి. నిష్క వచ్చి చూసి హ్యాపీగా ఫీల్ అవుతుంది. కమలాకర్ వచ్చి ఆ విగ్రహం చూసి షాక్ అవుతాడు. ఈ విగ్రహం ఇక్కడికి ఎలా వచ్చింది అంటాడు కమలాకర్. గాల్లో ఎగురుకుంటూ వచ్చింది మామయ్య గారు అంటుంది దాత్రి. వినాయకుడి విగ్రహం గాల్లో ఎగురుతుందా, అది సాధ్యమేనా అంటాడు కమలాకర్. ఏమైంది బాబాయ్, అలా బిగుసుకుపోయారేంటి అని అడుగుతుంది కౌశికి. అయ్యో మామయ్య, ఇంత చిన్న వయసులోనే మీకు పక్షవాతం వచ్చిందా? కాచి ఇక మీ నాన్న భల్లాల దేవ నాన్నలా ఇలా చెయ్యి పట్టుకుని నా కూతురు అనాల్సిందే. మీరేం భయపడకండి మామయ్య, ఇక నుంచి నీ పెగ్గులు కూడా మీ పేరు చెప్పుకొని నేనే తాగుతా అని ఆట పట్టిస్తాడు బూచి. బూచి మాటలు విన్న కమలాకర్ కంగారుగా ఈ విగ్రహం గురించి యువరాజుకు తెలుసా అని అడుగుతాడు. తెలియకుండానే నిషికకు ఇష్టమని ఈ విగ్రహం ఇక్కడికి తీసుకొస్తాడా మావయ్య అంటుంది దాత్రి. ఏమో అనుకున్నాం నిషి, యువరాజ్కి నువ్వంటే ఎంత ఇష్టం అని ఎప్పుడూ అనుకోలేదు అంటాడు కేదార్. వైజయంతి యువరాజ్ని తీసుకురా పొమ్మని నిషి నిషికకి చెబుతుంది. నిషిక లోపలికి వెళ్ళి యువరాజుని నిద్రలేపి విగ్రహం గురించి నాకు తెలిసిపోయిందని చెబుతుంది. నిద్రమత్తులో బయటకు వచ్చిన యువరాజ్ విగ్రహం చూసి షాక్ అవుతాడు. మెల్లగా కమలాకర్ దగ్గరికి వెళ్ళి, బాబాయ్ ఇది మన ఆఫీస్లో ఉండాల్సిన విగ్రహం కదా అని అడుగుతాడు. అవును యువరాజ్ అంటాడు కమలాకర్. ఇక్కడికి ఎలా వచ్చింది అంటాడు యువరాజ్. నాకు కూడా తెలియదురా అంటాడు కమలాకర్. బాబాయ్ డబ్బుల విషయం తెలిసిపోయిందా అని అడుగుతాడు యువరాజ్. ఇంకా తెలియలేదురా, నువ్వు బయట పెట్టకు అంటాడు కమలాకర్.
యువరాజ్ ఈ విగ్రహం ఇక్కడికి ఎలా వచ్చింది అని అందరినీ అడుగుతాడు. దాంతో కౌశికి నువ్వే తీసుకొచ్చావని మాకు తెలుసులేరా అంటుంది. యువరాజ్ నేను తీసుకురాలేదని ఎంత చెప్పినా వినరేంటి అని అరుస్తాడు. అందరూ కలిసి పూజ చేద్దామని రడు రెడీ అవుదామని దాత్రి చెప్పగానే అందరూ లోపలికి వెళ్ళిపోతారు. అలాంటి విగ్రహాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టేసి విగ్రహం మార్చేద్దాం పద బాబాయ్ అని కమలాకర్ని తీసుకుని బయటకు వెళ్ళిపోతాడు యువరాజ్. విగ్రహాన్ని మండపం ఏర్పాటు చేసి పూజలకు అన్నీ రెడీ చేస్తూ ఉంటారు అందరూ. దాత్రి యువరాజ్ ఎక్కడకు వెళ్ళాడని నిషికను అడుగుతుంది. ఏమో తెలియదని చెప్తుంది నిషిక. పంతులు ముందు ప్రాణప్రతిష్ఠ చేసి పూజ మొదలు మొదలు పెడదామంటాడు. ఇంతలో నిషిక యువరాజ్కి ఫోన్ చేసి పూజ మొదలవుతుంది త్వరగా రండి అని చెప్తుంది. నేను వచ్చే వరకే ఆపండి, నేను లేకుండా పూజ ఎలా జరుగుతుంది అని అరుస్తాడు యువరాజ్. దొంగ నోట్ల విషయం బయటపడుతుందా? యువరాజ్ నిజస్వరూపం కౌశికి తెలుస్తుందా? అసలు ఏం జరగబోతుంది అనే విషయాలు తెలియాలంటే రేపు మన ఛానల్లో పోస్ట్ చేసే వీడియో చూసేయండి. Thank you. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని serial updates కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.